Praise the lord. చేరవచ్చిన మీకందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తలుల కార్యములు 23వ అధ్యాయము 8వ వచనం. సద్దూకయ్యులు పునరుత్థానము లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినను లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకొందును. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును మనల్ని ఎంతగానో ప్రేమించి మన కోసం ప్రాణాన్ని అర్పించి చనిపోయి తిరిగి లేచి తండ్రి కుడి పార్శ్వమున కూర్చుండడానికి వెళ్ళి త్వరగా మేఘవాహనం మీద మేఘాలను తన పాదధూళిగా చేసుకొని రాబోతున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్య నామంలో శాంతి టీవీలో అనుదినము ప్రసారమవుతున్నటువంటి, అనుదినము ఉదయం 8 నుంచి 8:30, 4 నుంచి 4:30 వరకు ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయ లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. May God bless you. Hallelujah. దేవుడు మీకు సమాధానం అనుగ్రహించునుగాక. May the peace of God rules or reigns in your hearts. దేవుడు అనుగ్రహించు సమాధానము మీ హృదయాల్లో ఏలుచుండునుగాక. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సంతోషంగా దేవునికి స్తోత్రం మీరు చెప్పొచ్చు, ప్రైజ్ లార్డ్ చెప్పొచ్చు. మీరు ఏ డినామినేషన్ అయినా ఏ చర్చ్ అయినా కావచ్చు, దేవునికి స్తోత్రం చెప్పొచ్చు, తప్పేం లేదు. అమ్మో హల్లెలూయా ఎక్కువ చెప్పకూడదు, పెంతెకోస్తోళ్ళు అనుకుంటారు, లేకపోతే ఫలాంది చెప్పకూడదు అనుకోవద్దు. దేవుని స్తుతించండి. మనం పూలు పండ్లు కాయా కర్పూరాలు తీసుకొని వచ్చి దేవుని సన్నిధిలో మనం స్తుతించలేము. స్తోత్ర బలులతో జిహ్వా ఫలాన్ని సమర్పించి ఈ ఉదయకాలాన్ని జిహ్వా ఫలాన్ని నిన్న రాత్రంతా కాపాడిన దానికి, గత వారమంతా కాపాడిన దానికి జిహ్వా ఫలాన్ని సమర్పిద్దాం. జిహ్వా అంటే నాలుక, నాలుక ద్వారా వచ్చే ఫలము స్తుతి, the fruit of the lips. మన యొక్క పెదవుల ద్వారా అర్పించబడేటువంటి బలి ఈ స్తుతి యాగము, ఈ స్తోత్ర యాగము. ఈ స్తుతుల మూలంగా దేవుడు ఒక దుర్గాన్ని స్థాపిస్తాడు. ఈ స్తుతుల మూలంగా ఆయన ఒక సింహాసనం స్థాపించే సింహాసనం మీద ఆసీనుడు అవుతాడు.
మన స్తుతుల యొక్క అవసరం ఉంది. బలవంతంగా నువ్వు స్తుతించాల్సిన అవసరం లేదు. కృతజ్ఞతను బట్టి స్తుతించు. బలవంతంగా ఎందుకు నువ్వు స్తుతించడం? అమ్మో స్తుతించాలంటే ఆ స్తుతించకపోతే శపిస్తాడట అనే ఉద్దేశంతో స్తుతించడంలో ఎటువంటి అర్థం లేదు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో, దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ పూర్ణ బలముతో, with your all strength, all heart, full heart, committed heart, అంతవరకే, హాఫ్ హార్ట్ కాదు. నీ సంపూర్ణ హృదయముతో పూర్తిగా కమిట్ అయిపో, లోబడిపో, సబ్మిట్ అయిపో. హ్యాండ్స్ అప్ అని అన్నప్పుడు, తరుముకుంటూ వస్తున్న పోలీస్ హ్యాండ్స్ అప్ అన్నప్పుడు దొంగ చేతులు ఎత్తేసినట్టుగా దైవస్వరానికి స్టాప్ there అన్నప్పుడు మనము నిరాయుధులంగా మారిపోయి, డిజామ్ అయిపోయి, మన డిసపియర్ అయిపోయి అని కాదు, మన చేతిలో ఆయుధాలని, మారణాయుధాలని కింద పడేసి సబ్మిట్ అయిపోదాం. చెప్దాం దేవునితో, ఇదిగో దేవా నా జీవితం, ఆ పాద మస్తకం నీకు అంకితం. I commit all to Jesus, I surrender. నా సమస్తాన్ని నీకు అర్పిస్తానయ్యా, నా బాడీ నీకు అర్పిస్తున్నాను. I commit my body, I commit my eyes, I commit my mouth, I commit my hands, I commit my legs, I commit my everything. నా కనులతో నేను నిబంధన చేసుకున్నాను. కనులతోనే కాదు, నోటితో నిబంధన చేసుకుందాం. నోటితోనే కాదు, చెవులతో నిబంధన చేసుకుందాం, చేతులతో నిబంధన చేసుకుందాం, కాళ్ళతో నిబంధన చేసుకుందాం, సంపూర్ణ శరీరంతో నిబంధన. శరీరమా, నీ ఇష్టానుసారంగా ప్రవర్తించడానికి వీల్లేదు. సృష్టికర్త యొక్క చిత్త ప్రకారం నువ్వు నడవాలి, జీవించాలి. ఆయన కోసమే నువ్వు తినాలి, ఆయన కోసమే తాగాలి, ఆయన నా మహిమార్థమే చేయాలి. నీ ఇష్టాన్ని నీ కడుపు నింపుకోవడానికి, నీ ఆశలు తీర్చుకోవడానికి కాదు, నిన్ను బలపరుచుకోవడానికి కాదు నువ్వు తినాల్సింది. To glorify him, to glorify God. నీకు శరీరమును అనుగ్రహించిన దేవుని స్తుతించు, శరీరమును ఆలయముగా మార్చుకో. Your body is temple of God. పెద్ద పెద్ద దేవాలయం నీకు ఉండకపోవచ్చు, మీ స్థానిక సంఘం పెద్ద మందిరం కాకపోవచ్చు, no problem. Your body is a temple. Pastor's body is a temple. Believers bodies are temples. Elders bodies are temples. మీ యొక్క శరీరము దేవుని ఆలయము, దేవుడు నివసించే ఆలయము. సొలొమోను నిర్మించిన ఆలయంలో ఆయన లేడు, ఆయన సుఖ నివాసం చేయాలని ఆశపడలేదు. దావీదు యొక్క ఆలోచనలో పుట్టినటువంటి the temple concept, no, ఆ కాన్సెప్ట్లో లేకపోతే ఆ కాన్సెప్ట్ ప్రకారం క్రియేట్ అయినటువంటి టెంపుల్లో దేవుడు లేడు.
అది దావీదు యొక్క దర్శనము, అది సొలొమోను యొక్క దర్శనము. సొలొమోను దావీదుల దర్శనమైనటువంటి దేవాలయములో దేవుడు లేడు. జెరుబ్బాబేలు పునర్నిర్మించినటువంటి, రినోవేట్ చేసినటువంటి దేవాలయంలో లేడు ఆయన. దేవుని స్తోత్రం. ఆయన ఎక్కడున్నాడు? హేరోదు కట్టించినటువంటి దేవాలయంలో, రీమోడల్ చేసిన, రినోవేట్ చేసినటువంటి దేవాలయంలో లేడు. ఆయన ఎక్కడున్నాడు? వ్యాపారపు టిల్లుగా మారిన దేవాలయంలో లేడు ఆయన. దొంగల గుహగా మారిన దేవాలయం లేడు ఆయన. ఆయన ఎక్కడున్నాడు చూడు, గుండె గదిలో ఉన్నాడు చూడు. స్తోత్రం. He wants to dwell in your heart. He want to make your heart as holy temple. పరిశుద్ధమైన ఆలయంగా. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు నా గుండెను గుడిగా మలుచుకొని, నా మదిని కోవెలగా మార్చుకొని. అబ్బో అద్భుతం అండి, ఈ థాటే అద్భుతం. నేనే దేవాలయంగా మారిపోయాను. నేను దేవాలయంకి వెళ్తున్నాను, ఓకే, బట్ నేనే దేవాలయంగా మారిపోయాను. హల్లెలూయా. నేను దేవాలయం, నన్ను దేవాలయంగా మార్చిన దేవుడు నా దేవుడు. నిన్ను నన్ను దేవాలయంగా మారుస్తున్నాడు. He's making us temples. సజీవమైన రాళ్లుగా ఉండి ఒక ఆలయముగా, పరిశుద్ధమైన మందిరంగా మనం కట్టబడుతున్నాం. He made us living stones, not dead stones. He made us as a living bones. Living stones మనమే, లివింగ్ బోన్స్ మనమే, లివింగ్ టెంపుల్ మనమే, మూవింగ్ టెంపుల్ మనమే, మొబైల్ టెంపుల్ మనమే. Praise God, hallelujah. నా మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నల్ల దేహం కావచ్చు, తెల్ల దేహం కావచ్చు, పొట్టి దేహం కావచ్చు, పొడుగు దేహం కావచ్చు, అందమైన దేహం కావచ్చు, వికారమైన దేహం కావచ్చు, నో ప్రాబ్లం. ఈ అందము అనేది చర్మానికి సంబంధించింది. ఈ చర్మం ఒలిచిన తర్వాత అందగాళ్ళనో అందగత్తెలనో చర్మం ఒలిచినా వికారంగానే కనిపిస్తారు, భయంకరంగా కనిపిస్తారు. చర్మానికే పరిమితమైన అందాన్ని దాన్ని ఆధారంగా చేసుకుని దాన్ని బట్టి అతిశయించాల్సిన అవసరం లేదు. అందం వస్తుంటుంది, పోతుంటుంది, అది పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. ఈ బాహ్య సౌందర్యపు లోపల దాగి ఉన్నటువంటి ఆంతర్య సౌందర్యం, లోపల పెరగాల్సినటువంటి ఆంతర్య సౌందర్యం, అది that is important. The inner beauty is important than the outer beauty. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటల్లోకి వచ్చేద్దాం. నిన్న మనం ఆలోచించిన మాటలు, దేవుడు శిక్షిస్తాడు, దేవుడు నాశనం చేస్తాడని, అంతేకాకుండా దేవుడు ప్రతిఫలం ఇస్తాడని, కంచరవాడైనటువంటి బ్లాక్ స్మిత్, కాపర్ స్మిత్ అయినటువంటి అలెగ్జాండర్ అనబడిన వానికి నువ్వేదో చేయమని కాదు, తిమోతి అతన్ని పోయి తిట్టు, అతన్ని కొట్టు, నో, దేవుడు చూసుకుంటాడు. కాకపోతే అలెగ్జాండర్తో కొద్దిగా జాగ్రత్తగా ఉండు.
దేవుని స్తోత్రం. మనుషులతో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. నేను డిఫికల్టీస్ ఫేస్ చేసిన కొంతమంది మనుషులు ఉన్నారు, వాళ్ళతో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. నానా సాల్మన్ షిమి అనేవాడి వల్ల నేను ఇబ్బంది పడ్డాను. అసలు సెరియా కుమారులు కానీ ప్రోత్సహించుంటే, సెరియా కుమారులు ఒక కనుసైగ చేసి ఉంటే వాళ్ళు షిమీని పిండి పిండి చేసేవాళ్ళు, ముక్కలు ముక్కలు చేసేవాళ్ళు. కానీ నో, ప్రతీకారం తీర్చుకోవడం మన పని కాదు. సాల్మన్ దేవుడు చూసుకుంటాడమ్మా అని దావీదు లాస్ట్ మెసేజ్లో చెప్పాడు. తిమోతి, ప్రతీకారం తీర్చుకునే మన పని కాదు. మనకు రెండు పనులు ఉన్నాయి. ఒకటి ప్రార్థించే పని, రెండు ప్రేమించే పని. ప్రేమించడం, ప్రార్థించడం తప్ప ప్రతీకారం తీర్చుకోవడం దేవుని పని. It's God's duty. దేవుని సంగమా, ఈ మాటలు పెట్టిన దేవుని బిడ్డలారా, మీకు రెండు పనులు చెప్పబడ్డాయి. ఒకటి ప్రేమించడం, రెండోది ప్రార్థించడం తప్ప ప్రతీకారం తీర్చుకునే మూడో పనిలో మీరు దిగొద్దు. ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నవాడు ప్రార్థించలేడు. ప్రార్థించలేకపోయినప్పుడు వాడిలో ప్రేమ కనిపించే అవకాశం లేదు. వాడిలో ప్రేమ చల్లారిపోయి వాడిలో ప్రేమ ఆవిరైపోతుంది. స్తోత్రం. దేవుడు గద్దిస్తాడు. ఫాలన్ ఏంజల్ అయినటువంటి, ప్రధాన దూత అయినటువంటి మికాయేలు, మైకెల్, ప్రధాన దూత అయినటువంటి లూసిఫర్ స్థానములోకి వెళ్ళిపోయినటువంటి, డీప్రమోట్ అయినటువంటి లూసిఫర్, ప్రమోట్ అయినటువంటి మికాయల్, మైకెల్. ఆ మైకెల్కి అట్ ప్రజెంట్ చీఫ్ ఏంజల్గా, ఆర్చ్ ఏంజల్గా ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఫార్మర్ ఏంజల్కి మధ్యలో గొడవ జరిగింది, చిన్న ఇష్యూ జరిగింది. దాని గురించి బైబిల్లో పెద్దగా రాయబడలేదు. బుక్ ఆఫ్ ఏనోక్లో, హనోకు గ్రంథంలో రాయబడిందని ఏదో చెప్తున్నారు, దాంట్లోకి మనం వెళ్ళలేదు. వాటితో డిస్కషన్లు, డిబేట్లు చేయడానికి ఇష్టపడక, డెవిల్తో డిబేట్ ఏంటి, డెవిలిష్ పీపుల్తో డిబేట్ ఏంటి, డెవిలిష్ ఫాలోయర్స్తో మనకు డిబేట్ ఏంటి, అవసరం లేదు. ఒకటే చెప్తున్నాను, I want to remind you, I want to restatement, లేకపోతే మరలా తిరిగి మళ్ళీ చెప్పాల్సిన ఒక మాట. I want to emphasize only one thing, God would rebuke you, that's all. I don't want to do anything, but he will do. నిన్ను పడవేసిన వాడే నీ విషయంలో ప్రతీకారం తీర్చుకుంటాడు. నిన్ను నేను పడేయలేదు, నిన్ను గబ్రియేలు, రఫాయేలు, రఘుయేలు వీళ్ళెవరు కాదు నిన్ను పడేసింది. నిన్ను పడేసింది దేవుడే. ఆయనే ప్రతీకారం తీర్చుకుంటాడు. ఆయన యొక్క ప్రధాన దూత నాతో వాదించడానికి నువ్వు వచ్చావు, that's not good, okay, no problem. ఎంత సంయమనముతో, ఎంత పేషెన్స్గా ప్రవర్తించాడో చూడండి దేవుని దూత అయినటువంటి మైకేల్.
శక్తి కలిగి ఉన్నప్పటికీ, ఒక రాత్రికి 1,65,000 మందిని 85,000 మందిని చంపగలిగిన శక్తి కలిగి ఉన్నప్పటికీ కూడా డిస్కషన్లోకి, డిబేట్లోకి దిగదలుచుకోలేదు మైకేల్. దేవుని సేవకులారా, దేవుని బిడ్డలారా, డిబేట్లు చేయడానికి కాదు, డీడ్స్ చేయడానికి, గాడ్స్ డీడ్స్, డివైన్ డీడ్స్ చేయడానికి మనం పిలువబడ్డాం అన్న సంగతి మర్చిపోవద్దు. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినపు మన ధ్యానం నిమిత్తమై బుక్ ఆఫ్ యాక్ట్స్, ఈ అపోస్తుల కార్యములు 23వ అధ్యాయము 8వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
సద్దూకయ్యులు పునరుత్థానం లేదనియు దేవదూత అయినను ఆత్మ అయినయు లేదనియు చెప్పుదురు గాని పరిసయ్యులు రెండును కలవని ఒప్పుకొందురు.
సద్దూకయ్యులు దేవుని స్తోత్రం. ఇక్కడ చదువుతున్నాను, నేను మాట చదువుతున్నాను, వాడుక భాషలో కూడా చదువుకుందాం. Paul knew that Sadducees teach there is no resurrection and do not believe in angels or spirits, but the separated ones believe in them all. పౌలు గారికి తెలుసు, అనగా అపోస్తలుడైన పౌలుకి తెలుసు. చూశాడు, ఓహో సద్దూకయ్య సోదరులు వచ్చారు, పరిసయ్య సోదరులు వచ్చారు. పరిసయ్యులు అంటే ప్రత్యేకించబడిన వారు, సెపరేటెడ్ వన్స్ అని అర్థం. ప్రత్యేకించబడిన పరిసయ్య సోదరులు, లేకపోతే సద్దూకయ్య సోదరులు, వీళ్ళందరూ వచ్చారు. ఈ కాంగ్రిగేషన్లో ఇలా ఉన్నారు. స్టార్టింగ్లోనే వాళ్ళు చూశాడు. ప్రధాన యాజకుడు ఉన్నాడు, ప్రధాన యాజకుడి దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారు, ఆయన అసిస్టెంట్స్ ఉన్నారు, ఆయన అభిమానులు ఉన్నారు కొంతమంది. అంతేకాకుండా ఇక ఉన్నవాళ్ళు సద్దూకయ్యులు, పరిసయ్యులు, మెయిన్ గ్రూప్స్. అక్కడ రాయబడిన మాట సాదుసీస్ టీచ్, వాళ్ళు బోధిస్తారు, there is no resurrection. అంటే పునరుత్థానము జరిగింది, పునరుత్థానాన్ని గురించిన బోధలు ఉన్నాయి, పునరుత్థానాన్ని గురించిన ప్రకటనలు ఉన్నాయి. పునరుత్థానాన్ని ప్రజలు విశ్వసిస్తున్నప్పుడు పునరుత్థానం ఏంటండి, పిచ్చి మాట, ఏం మాట్లాడుతున్నారు మీరు అనే పునరుత్థానాన్ని వ్యతిరేకించేటువంటి ఒక గ్రూప్. దేవుడున్నాడు అనే భావన ఏర్పడింది కనుక దేవుడున్నాడని ప్రజలు విశ్వసిస్తున్నారు, కానీ దేవుడు ఎక్కడున్నాడండి, దేవుడు లేడు అనేటువంటి ఒక వాదన తయారైంది. ముందు తీసం వచ్చింది, తర్వాత ఏతీసం వచ్చింది. అలాగే పునరుత్థాన రహిత బోధలు ఎప్పుడు వచ్చాయంటే పునరుత్థాన సహిత బోధల తర్వాత వచ్చాయి. అది ఉంది అని అనుకుంటున్నప్పుడు అది లేదు అని ఒక కొత్త వర్గం వచ్చింది. అనగా పరిసయ్యుల తర్వాత వచ్చిన వర్గమే సద్దూకాయలని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం.
సద్దూకయ్యులు మనుషులు బ్రతికి రారని,
మనుషులు బ్రతికి వస్తారు అనే సిద్ధాంతాన్ని నమ్మరు వాళ్ళు, అనే ఆ పునరుత్థానాన్ని వాళ్ళు నమ్మరు. దేవుని చేత తిరిగి లేపబడతారని, కానీ ఇంక తిరిగి లేపబడడం లేదు, ఒకసారి చచ్చిపోయారంటే అయిపోయింది, once died that's all, no life after death అనేది వాళ్ళ భావన.
దేవదూతలు ఆత్మలు అనేవి లేవని
దేవదూతలు అనబడిన వాళ్ళు లేరు. ఆత్మలు, మనిషి లోపల ఆత్మ ఉందని, ఒక ఇన్నర్ బీయింగ్ ఉందని, ఒక స్పిరిట్ ఉందని నమ్మడం లేదు. మానవుడు అంటే శరీరం మాత్రమే అని వాళ్ళ భావన అయి ఉండొచ్చు, శరీరం మనసు అయి ఉండొచ్చు అంతవరకే. కానీ మూడవ ఎలిమెంట్ అయినటువంటి స్పిరిట్ అనేది లేదు అనేది వాళ్ళ భావన అయి ఉండొచ్చు.
వాదిస్తారు.
వాదిస్తారు, వాళ్ళు వాదిస్తారు, బోధిస్తారు, లేకపోతే ఆ ప్రకారం విశ్వసిస్తారు.
కానీ
వాళ్ళు వాదించడం, వాళ్ళు బోధించడం, వాళ్ళు విశ్వసించడం. సద్దూకయ్యులు చేసేటువంటి విషయాల గురించి మూడు విషయాల్లో వాళ్ళు పరిసయ్యులతో విభేదిస్తారు. They don't agree with Pharisees. Hello పరిసే, మనందరం కలిసి, మనందరం యూదులమే, but doctrinally we are different. వాళ్ళ విశ్వాస స్టేట్మెంట్లో we believe in resurrection, we believe in angels, we believe in the spirit. వీళ్ళ యొక్క విశ్వాస ప్రమాణంలో అటువంటి ప్రస్తావన లేదు. We don't believe in resurrection, we don't believe in angels, we don't believe in spirit. రెండు ఆపోజిట్ థీరీస్ అవి. ఏది కరెక్ట్? వాక్యానుసారంగా పునరుత్థానం ఉంది, వాక్యానుసారంగా దేవదూతలు ఉన్నారు. నా చెప్పాను, మైకెల్ లేదా మిఖాయేలు, లూసిఫర్ అనగా సాతానుడు, గాబ్రియేలు, రఫాయేలు, రగుయేలు, వీళ్ళందరూ ఉన్నారు, ఏంజల్స్ ఉన్నారు. అసంఖ్యాకమైన దూతగణం, పరలోకంలో అసంఖ్యాకమైన దూతగణం. ఆదికాండం 18వ అధ్యాయంలో దేవదూతలు వచ్చారు. ఆదికాండం 19వ అధ్యాయంలో దేవదూతలు వచ్చారు. దేవదూతలు ఆయా సందర్భంలో రావడం మనం చూస్తున్నాం. థియోఫనీ లేకపోతే క్రిస్టోఫనీ లేకపోతే న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయంలో ఒక దేవదూత కనబడ్డాడు. న్యాయాధిపతుల గ్రంథంలో 13వ అధ్యాయంలో ఒక దేవదూత కనిపించాడు. పాత నిబంధనలో యెహోవా మలాక్, మలాఖీ అంటే దూత, యెహోవా మలాక్ అనగా యెహోవా దూత, ప్రభు దూత, 1,85,000 మంది చంపినట్టు దూత. దేవుని దూతలు ఉన్నారు. దేవుని దూతలు అంటే ప్రత్యేకమైన బీయింగ్స్, స్పెషల్ బీయింగ్స్ ఏం కాదు, స్పిరిట్ బీయింగ్స్ కాదు. దేవదూతలు అనబడితే ఒకవేళ అటువంటి వాళ్ళు ఉన్నారు అనుకుంటే మనుషులే లేకపోతే సేవకులే అనేది వాళ్ళ బోధన అయి ఉండొచ్చు. గబ్రియేలు దూత మరియమ్మకు ప్రత్యక్షమయ్యాడు. దేవాలయములో ధూప సమయంలో యాజకుడైనటువంటి జకర్యాకు. ఇలా దేవదూతల ప్రస్తావన మనం చూస్తున్నాం, మనట్లోకి వెళ్ళడం లేదు. దేవుని దూత వచ్చి పేతురును విడిపించిన సందర్భం, యెహోవా దూత పంపబడి సింహాల గుహలో ఉన్నటువంటి దానియేలుతో ఆ రాత్రి ఉన్నటువంటి దేవదూత. ఆ రాత్రికి రాత్రే దేవదూత దానియేలును తీసుకుని వెలుపలికి రాలేదు. ఆ రాత్రి అంతా దూత లేకపోతే దానియేలు చనిపోయిండేవాడు. దూతను దేవుడు పంపించాడు. ఒక మానవుడు, మానవ ప్రభుత్వాలు, శత్రువులు సింహాల గుహలో వేస్తాయి, కానీ సృష్టికర్త దూతను పంపించి కాపాడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఆధునిక సద్దూకయ్యులు, మోడర్న్ సద్దుసీస్. మొదటి శతాబ్దపు సద్దూకయ్యుల గురించి కాదు, కానీ ఆధునిక సద్దూకయ్యుల గురించి మనం మాట్లాడుకుందాం. ఎవరిళ్ళు? పరిసయ్యుల గురించి ఒక ఆయన జాక్ పూనన్ గారు అనుకుంటాను, ఆయన ఒక పుస్తకం రాశాడు, పరిసయ్యుల యొక్క 50 లక్షణాలు. ఆధునిక పరిసయ్యులు ఉన్నారు, ఆధునిక సద్దూకయ్యులు ఉన్నారు. సద్దూకయ్యులు పరిసయ్యుల యొక్క అవసరత మనకి ఇప్పుడు లేదు. మనం పరిశీలం కాదు, మనం పరిశుద్ధులం ప్రభు కృపను బట్టి. మనము సద్దూకయ్యులం కాదు, మనం స్తోత్రం చెప్పాల్సిన వాళ్ళం. మనం సద్దూకయ్యులతో, యూదా మతంలోని సద్దూకయ్య గుంపుతోనో పరిసయ్య గుంపుతోనో మనకు సంబంధం లేదు. వాళ్ళ థీరీసు, వాళ్ళ ఫెయిత్స్తో మనకు, వాళ్ళ బిలీఫ్ సిస్టమ్స్తో మనకు సంబంధం లేదు. వాళ్ళు ఏమైనా కావచ్చు, వాళ్ళు ఉన్నారు భూమి మీద ఉన్నా లేకపోయినా మనతో మనకు అనవసరం. మన పనేదో మనం చేసుకుంటాం. ఆధునిక సద్దూకయ్యుల గురించి వాళ్ళ యొక్క 3 థీరీస్ ఇక్కడ రాయబడ్డాయి. వాళ్ళ యొక్క బిలీఫ్స్ కావచ్చు, అన్బిలీఫ్స్ కావచ్చు. వీటి గురించి వీటిని ఆధారంగా చేసుకొని 4 మాటలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటి మాట రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 16వ వచనం.
మనము దేవుని పిల్లలమని
మనము దేవుని పిల్లలు, మనందరము దేవుని పిల్లలు. You and I are children of God. దేవుడు మనకు తండ్రి అని, మనము దేవుని పిల్లలమని
ఆత్మ తానే మన ఆత్మతో
పరిశుద్ధాత్మ తానే మనుష్యాత్మతో, మనలో ఆత్మతో,
కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు.
ఎస్, ఆత్మసాక్ష్యం, the witness of the Holy Spirit. ఆత్మ లేదు అంటే ఆత్మసాక్ష్యం లేదనే కదా. మనస్సు లేకపోతే మనస్సాక్షి లేనట్టే కాదు. ఆత్మ లేదు అంటే ఆత్మసాక్ష్యం లేదని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే దాని అర్థం ఆత్మసాక్ష్యం ఉందా? ఉంది. ఆత్మసాక్ష్యం అంటే మన ఆత్మసాక్ష్యం కాదు, మన కొరకు, మన ఆత్మ కొరకు, మన ఆత్మ యొక్క ఆందోళన అయోమయాన్ని తొలగించడం కొరకు మన ఆత్మలో నివసించబోయేటువంటి, నివసిస్తున్న పరిశుద్ధాత్మ యొక్క సాక్ష్యం. ఏంటది? ఆ సాక్ష్యం ఏంటి? తలనొప్పి తగ్గించాడు, కాళ్ళ నొప్పులు తగ్గించాడు కాదు. ఆ సాక్ష్యం ఏంటంటే అబౌట్ the identity, అస్తిత్వాన్ని గురించినటువంటి సాక్ష్యం అందించడానికి ఆత్మదేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఆత్మదేవుడు అస్తిత్వపు సాక్ష్యాన్ని ఇస్తున్నాడు. నువ్వెవరువో తెలుసా?
ఓ శరీరాన్ని ధరిస్తూ శరీరంలో నివసిస్తూ ఆత్మ కలిగిన వాడా, నువ్వెవరో తెలుసా? నా కుమారుడా నువ్వెవరో తెలుసా? నా కుమార్తె ఎవరో నువ్వు తెలుసా? సంతోష్ నువ్వెవరో తెలుసా? షాలేం నువ్వెవరో తెలుసా అని మన ఐడెంటిటీ చెప్తున్నాడు. మిమ్మల్ని పాస్టర్ అనొచ్చు, మిమ్మల్ని బ్రదర్ అనొచ్చు, మిమ్మల్ని అంకుల్ అనొచ్చు, మిమ్మల్ని మామయ్య అనొచ్చు, మిమ్మల్ని తాతయ్య అనొచ్చు, మిమ్మల్ని అన్న అనొచ్చు, ఇవన్నీ కాదు. కానీ your real identities, you are child of God. మన నిజమైనటువంటి ఆత్మీయమైనటువంటి ఉనికి, అస్తిత్వం ఏంటంటే, మన అడ్రస్ ఏంటంటే, మనం ఏంటి అంటే మనము దేవుని పిల్లలమైనా. స్తోత్రం, హల్లెలూయా. దేవునికి పిల్లలు. దేవుని పిల్లలు అంటే కొంతమంది లాగా దేవుని భార్య ఎవరు, దేవుని భార్య భర్త ఉంటే కదా పిల్లలు పుట్టేదని పిచ్చి మాటల్లోకి రావద్దు. We are children of God. We have come from God. We have come because of God. దేవుడు సృష్టిస్తే వచ్చిన వాళ్ళు, దేవుడు పుట్టిస్తే వచ్చిన వాళ్ళు, రక్త మాంసముల వలన కాదు. స్తోత్రం, హల్లెలూయా. మనము విశ్వసించడం ద్వారా పిల్లలుగా మారిన వాళ్ళం. మనుష్యేచ్ఛ వలనో శరీరేచ్ఛ వలనో రక్తమాంసముల వలన మనం పుట్టిన వాళ్ళం కాదు. రక్తమాంసం వల్ల పుట్టిన వాళ్ళు ఉన్నారు, శరీరేచ్ఛల వలన మానుషేచ్ఛల వలన పుడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ మన పుట్టుక అంటే మన ఆత్మ సంబంధమైన పుట్టుక, అంటే మన స్పిరిచువల్ బర్త్, అనగా మన నూతన జన్మ, అనగా పైనుండి జన్మించడం, అనగా అనోథేన్, పైనున్న లోకపు సహాయముతో పుట్టడం. అనోథేన్ అన్నారు గ్రీకు భాషలో. ఎందుకు చెప్తున్నానంటే మన భౌతిక జన్మ మన తల్లిదండ్రుల వలన కలిగింది, కానీ ఆత్మ సంబంధమైన జన్మ తండ్రి వలన కలిగింది, పరలోకపు తండ్రి వలన. తల్లి లేదు అక్కడ, తండ్రి వలన కలిగి తండ్రి అయిన దేవుని ఆయన తన సంకల్పము ప్రకారము మనల్ని కన్నాడు, సువార్త వలన కన్నాడు. He conceived us through the gospel. సువార్త లేకపోతే మనం పుట్టిండే వాళ్ళం కాదు. శరీరేచ్ఛల వలన కాదు, సువార్త వలన పుట్టాం. సువార్తను విశ్వసించడం వలన మనం పుట్టాం. అక్షయ బీజంలోంచి మనం పుట్టాం. దేవుని స్తోత్రం. క్షయమైన బీజం వల్ల పుట్టిన వాళ్ళం కాదు. క్షయమైన బీజాల వల్ల పుడుతున్న వాళ్ళు ఉన్నారు, శరీర సంబంధమైన మనుషులు, మొదటి ఆదాము నుంచి వచ్చిన వాళ్ళు. కానీ కడపటి ఆదాము నుంచి వస్తున్న వాళ్ళు అక్షయ బీజములోంచి వస్తున్నవారు. దేవుని వాక్యము, సువార్త వాక్యం అనేటువంటి బీజం ద్వారా వస్తున్న వాళ్ళు. ఒకటి, ఆత్మసాక్ష్యాన్ని అంగీకరించే అవకాశం లేదు ఆధునిక సద్దూకయ్యులు. ఆత్మ లేదంటున్నారు కాబట్టి వాళ్ళు ఆత్మసాక్ష్యాన్ని అంగీకరించలేరు. రెండో విషయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26 వచనం.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
మన బలహీనతను చూసి చూడనట్టుగా ఉన్నాడని కాదు, మన బలహీనతను చూచి, ప్రతి మానవునిలోని బలహీనతను చూచి, ప్రతి పరిశుద్ధునిలోని బలహీనతను చూచి, ప్రతి స్త్రీలోని బలహీనతను చూచి, ప్రతి పురుషునిలోని బలహీనతను చూచి చూచి చూడన అలాంటి సమరయుని స్థితి దగ్గర మనం చూసాం, లేకపోతే సమరయుని ఉపమానం దగ్గర మనం చూసాం. లేవీయుడిలాగా యాజకుడిలాగా పక్కకు వెళ్ళాడని కాదు, మన బలహీనతను చూచి
సహాయం చేయుచున్నాడు.
హీస్ హెల్పింగ్ అస్, సహాయం చేస్తాడని కాదు, సహాయము చేయుచూ ఉన్నాడు. ఎప్పుడు సాయం చేస్తున్నాడు? అక్కడ రాయబడింది, when we are in weakness, మనము బలహీనులుగా ఉన్నప్పుడు, ప్రార్థించలేని బలహీనతలో ఉన్నప్పుడు, ఆత్మీయ సంభాషణ చేయలేని బలహీనతలో ఉన్నప్పుడు, when we are weak, ప్రార్థించలేదు అంటే బలహీనతలో ఉన్నట్లే, వాక్యం ధ్యానించలేదంటే ఆత్మీయ బలహీనతలో ఉన్నట్లే, ఉపవాసం ఉండలేదంటే ఆత్మీయ బలహీనతలో ఉన్న సమయంలో బలపరచడానికి భగవంతుని ఆత్మ అనగా పరిశుద్ధాత్మ. రెండవది, ఆత్మ సాక్ష్యము లేదు అనుకుంటారు, ఇక వాళ్ళు విశ్వసించాల్సిందే. ఆత్మ లేదు కాబట్టి ఆత్మ సాక్ష్యము లేదు. రెండవది, ఆత్మ లేదు కాబట్టి ఆత్మ సహాయమే లేదు. దేవునికి స్తోత్రం. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 8, 9, 10 వచనాలు చూడాల్సిన అవసరం లేదు. 3 వచనాలు కాబట్టి టైం అయిపోతుంది కాబట్టి మనం చదవడం లేదు. అక్కడ ఆత్మ వరముల గురించి రాయబడింది. Gifts of the Holy Spirit, బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, హీలింగ్ గిఫ్ట్ గురించి, లేకపోతే అన్నోన్ టంగ్స్ను గురించినటువంటి ప్రవచన వరాన్ని గురించి 9 వరాల ప్రస్తావన కనిపిస్తుంది. వరాలు కలిగి ఉంటే శక్తిని ప్రదర్శించగలం, శక్తిని ప్రజలకు చూపించగలం. వరాలు ఉన్నాయా? దెయ్యాన్ని వెళ్ళగొట్టే వరం ఉందా? స్వస్థ వరం ఉందా? ప్రవచన వరం ఉందా? తద్వారా వాళ్ళ సొంత శక్తి కాదు, ప్రార్థనా శక్తి కాదు, ఉపవాసపు శక్తి కాదు, ప్రార్థనా శక్తిని, పరిశుద్ధత యొక్క శక్తిని కాదు, వాళ్ళు ప్రభు యొక్క they demonstrate God's power. నేను ప్రార్థన చేశాను కాబట్టి it's because of my power, my prayer, no. Because of my fasting, no. Because of my holiness, no. It is because of the Lord. Hello, ఇది మా సొంత శక్తి చేతను సొంత భక్తి చేతను మేము చేయలేదండి. అపోస్తుల కార్యం 3వ అధ్యాయంలో ఇది యేసు అనే నామములో జరిగిన కార్యం, by the power of the name of Jesus Christ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం, ఆత్మశక్తిని లేదనేవాళ్ళు. ఆత్మవరములుంటే ఆత్మశక్తి, ప్రభు శక్తి ప్రజలకు తెలుస్తుంది. ఒకటి, ఆత్మ సాక్ష్యాన్ని లేదనేవాళ్ళు వాళ్ళు ఆధునిక పరిసయ్యులు. ఆత్మ లేదన్నారు ఆనాటి సద్దూకయ్యులు. ఈనాటి లేకపోతే ఆధునిక సద్దూకయ్యులు ఆత్మ సాక్ష్యం లేదంటారు, ఆత్మ సహాయాన్ని ఒప్పుకోరు, విశ్వసించరు, బోధించరు. అంతేకాకుండా ఆత్మ యొక్క శక్తిని లేదనేవాళ్ళు, కాదనేవాళ్ళు. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనం, గలేషియన్స్ 5:22.
అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం,
ఆత్మఫలమేమనగా ప్రేమ దగ్గర నుంచి ఆరంభించే సంతోషం, సమాధానము,
సమాధానం, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము.
దయాళుత్వం,
సాత్వికము, ఆశా నిగ్రహము.
దేవుని స్తోత్రం. ఆత్మ సంబంధమైన ప్రేమ నుంచి ఆరంభించబడి ఆశా నిగ్రహముతో ముగించబడినట్టు 9 ఫలములు. ఫలములు కాదు, ఫలమే అంటున్నారు. ఫలములు అంటే నష్టమే ఉంది. రోమాపత్రిక 8వ అధ్యాయంలో ఆత్మ యొక్క ప్రథమ ఫలములు అని ఉంది. కాబట్టి చిన్న అక్షరాన్ని పట్టుకొని పండితుల్లాగా కొంతమంది ఏదో పెద్ద వివరణ ఇవ్వాలని చూస్తారు. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు మాట, ఆత్మ యొక్క సఫలతను చూడలేని వాళ్ళు, ఆత్మ ఫలాన్ని చూడలేకపోయిన వాళ్ళు, the fruits they could not see, they could not believe, they could not teach the fruit of the Spirit. ఆత్మ యొక్క సఫలత, ఆత్మ మనలో పండించేటువంటి పంట, the harvest of the Spirit. ఆత్మ యొక్క పంటను గుర్తించలేని వాళ్ళు, అవి లేని వాళ్ళు. కాబట్టి ఆధునిక పరిసయ్యులు ఆత్మ సాక్ష్యాన్ని అంగీకరించరని, ఆత్మ సహాయాన్ని అంగీకరించరని, ఆత్మ యొక్క శక్తిని వాళ్ళు అంగీకరించరని, అంతేకాకుండా ఆత్మ యొక్క సఫలతను అంగీకరించలేరని మనం 4 విషయాలు ఆలోచించాం. ఆధునిక సద్దూకయ్యులాగా పరిసయ్యులాగా ఉండకుండా, ఆధునిక సద్దూకయ్యులాగా ఉండకుండా ఆత్మ సహాయాన్ని, సాక్ష్యాన్ని, శక్తిని, సఫలతను అంగీకరిస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.